ఒక రద్దీగా ఉండే ఎయిర్పోర్ట్కి వెళ్లారు అనుకోండి. అక్కడ మీ ఫ్లైట్, అలాంటివి వందల ఫ్లైట్స్ అన్నీ మాయమైపోయాయి. ఇదిగోండి, ఇప్పుడు ఇండియాలో వేల మంది ప్రయాణికులు ఎదుర్కొంటున్న కఠోర వాస్తవం ఇదే. దేశంలోనే అతిపెద్ద ఎయిర్లైన్ అయిన ఇండిగోలో మునుపెన్నడూ లేని ఒక పెద్ద నెట్వర్క్ కుప్పకూలిపోవడంతో వాళ్లు చిక్కుకుపోయారు. గత 5 రోజులుగా ఈ సంక్షోభం కొనసాగుతోంది. రద్దీగా ఉండే టెర్మినల్స్ అన్నీ గందరగోళంగా, అసహనంతో నిండిపోయాయి. ఈ ఒక్క రోజే 400కి పైగా ఇండిగో ఫ్లైట్స్ రద్దయ్యాయి. డిసెంబర్ మొదటి వారం నుంచి చూసుకుంటే, దేశంలోని ప్రధాన ఎయిర్పోర్ట్లలో రద్దయిన ఫ్లైట్ల సంఖ్య 2100కి పైనే ఉంది. ఇది ఏదో వాతావరణం బాలేక కాదు, ఇండిగో చరిత్రలోనే ఇంత పెద్ద సేవల అంతరాయం. కీలకమైన బిజినెస్ మీటింగ్ల నుండి ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న ఫ్యామిలీ రీయూనియన్ల వరకు ఎన్నో ప్రయాణ ప్లాన్లని ఇది చిన్నాభిన్నం చేసింది. ఈ అంతరాయం దేశ ఏవియేషన్ రంగంలో తీవ్ర ప్రకంపనలు సృష్టించింది. దీనితో ప్రభుత్వం వెంటనే రంగంలోకి దిగాల్సి వచ్చింది. అసలు ఏం జరిగిందో తెలుసుకోవడానికి తీవ్ర ఆరాటం మొదలైంది. అసలు ఈ భారీ పతనానికి కారణం ఏంటి? ఎప్పుడూ సమర్థతకు మారుపేరుగా నిలిచిన ఎయిర్లైన్ అకస్మాత్తుగా ఇంతటి గందరగోళంలో ఎలా చిక్కుకుంది? ఈ సంక్షోభం ఒక్క రాత్రిలో రాలేదండి. నెమ్మదిగా మొదలై, ఆ తర్వాత చాలా వేగంగా పరిస్థితి దిగజారిపోయింది. డిసెంబర్ 1వ తారీఖున ఇండిగో సమయపాలన, అంటే విమానాలు కరెక్ట్ టైంకి నడిచే శాతం, అప్పటికే 49.5%తో చాలా తక్కువగా ఉంది. 2వ తారీఖు నాటికి అది ఇంకా తగ్గి 35%కి పడిపోయింది. కానీ అసలు కథ డిసెంబర్ 3వ తారీఖున మొదలైంది. ఆ రోజు 85 నుంచి 100 విమానాలను రద్దు చేశారు. సమయపాలన ఏకంగా 19.7%కి దారుణంగా పడిపోయింది. డిసెంబర్ 4వ తారీఖున పరిస్థితి ఇంకా తీవ్రమైంది. సుమారు 550 విమానాలు నిలిచిపోయాయి. సమయపాలన అక్షరాలా 8.5%కి కుప్పకూలింది. ఇక డిసెంబర్ 5వ తారీఖున ఈ గందరగోళం పతాక స్థాయికి చేరింది. నెట్వర్క్ అంతటా 750 నుంచి 1000కి పైగా విమానాలు రద్దయ్యాయి. ఢిల్లీ, ముంబై, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై వంటి పెద్ద పెద్ద భారతీయ విమానాశ్రయాలు ఈ ఆపరేషనల్ వైఫల్యంతో తీవ్రంగా దెబ్బతిన్నాయి. మన దేశీయ ప్రయాణాలకు ప్రాణం లాంటి ఈ నగరాలు రద్దీ, పొడవైన క్యూలు, టికెట్లు మళ్లీ బుక్ చేసుకోవడానికి నరకం లాంటి పరిస్థితులకు కేంద్రాలుగా మారాయి. సమాచారం కోసం ఆతృతగా ఎదురుచూస్తున్న ప్రయాణికులు పదే పదే ఇండిగో ఫ్లైట్ స్టేటస్ లేదా ఇండిగో ఫ్లైట్ సమస్య పరిష్కారమైందా అని వెతుకుతూనే ఉన్నారు. పరిస్థితి ఎప్పటిలా సాధారణంగా మారుతుందని ఆశించారు, కానీ అది జరగనే లేదు. ఈ గందరగోళంలో చిక్కుకున్న వాళ్లకి ఇది వ్యక్తిగతంగా చాలా తీవ్ర ప్రభావం చూపింది, ఆర్థికంగానూ బాగా దెబ్బతీసింది. ఒక్కసారి ఊహించుకోండి, మీరు ఢిల్లీ నుంచి బెంగళూరుకి వెళ్ళాలి, కానీ మీ ఇండిగో ఫ్లైట్ క్యాన్సిల్ అయింది. అప్పుడు మొదలవుతుంది ఆ పరుగులు. ఒక్కసారిగా మరో ఎయిర్లైన్లో ఒక్కవైపు టికెట్ అక్షరాలా 1,00,000 రూపాయల దాకా అవుతుంది.
ఇది ఏదో ఒక్కచోట జరిగింది కాదు. విమానాల సీట్ల సామర్థ్యం తగ్గిపోవడంతో డిమాండ్ మొత్తం ఎయిర్ ఇండియా, విస్తారా లాంటి ఇతర విమానయాన సంస్థల మీద పడింది. ఇది అన్ని చోట్లా కనిపిస్తున్న పరిస్థితి. దీని ఫలితం ఏంటంటే, ప్రధాన దేశీయ మార్గాల్లో సీట్లు దొరకని పరిస్థితి. ఇండిగో విమానాల్లో అయితే టికెట్లు అస్సలు దొరకడం లేదు. ఒకవేళ దొరికినా చివరి నిమిషంలో భారీ ధరలు పెట్టి కొనాల్సి వస్తుంది. ఇప్పటికే రద్దు అయిన విమానాలతో టెన్షన్ పడుతున్న ప్రయాణికులు ఇప్పుడు ఒక కష్టమైన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. భారీ ధరలు చెల్లించడమా, లేక తమ ప్రయాణ ప్రణాళికలను పూర్తిగా వదిలేసుకోవడమా అనేది. ఈ మానవీయ కథలు గుండెల్ని పిండేస్తున్నాయి. పరీక్షలు రాయలేకపోయిన విద్యార్థులు, వైద్య అపాయింట్మెంట్లు వాయిదా పడటం, ముఖ్యమైన సమయంలో కుటుంబాలు విడిపోవడం. ఈ సంక్షోభం ప్రయాణ ప్రణాళికలు ఎంత సున్నితమైనవో స్పష్టం చేసింది. ఒక్క విమానయాన సంస్థ కార్యకలాపాల్లో లోపం వస్తే, అది దేశం మొత్తం మీద జనజీవనాన్ని ఎలా అస్తవ్యస్తం చేస్తుందో చూపించింది. కొందరు దీన్ని భారత్ లో జరిగిన గందరగోళం అని కూడా అంటున్నారు. ఈ సంక్షోభం తీవ్రరూపం దాల్చడంతో భారత పౌర విమానయాన శాఖ వెంటనే రంగంలోకి దిగింది. ఇండిగో సంక్షోభాన్ని అడ్డం పెట్టుకుని కొన్ని విమానయాన సంస్థలు ధరలు విపరీతంగా పెంచడాన్ని అవకాశవాద ధరలు గా అభివర్ణించి, వాటిపై చర్యలు తీసుకుంటామని ప్రకటించింది. ధరలు ఆకాశాన్నంటుతున్న నేపథ్యంలో దీనికి నేరుగా స్పందనగా పౌర విమానయాన శాఖ తన నియంత్రణ అధికారాలను ఉపయోగించింది. ప్రభావితమైన రూట్లలో సహేతుకమైన ఛార్జీలు, రీజనబుల్ ఫేర్స్ ఉండేలా చూడడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఈలోగా ఇండిగో కూడా తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంది. ప్రయాణికులకు ఎంత ఇబ్బంది కలిగిందో గుర్తించిన ఇండిగో తమ సామాజిక మాధ్యమాల ద్వారా బహిరంగ క్షమాపణ చెప్పింది. జరిగిన నష్టాన్ని తగ్గించి, ఆగ్రహించిన ప్రయాణికులను శాంతింపజేసే ప్రయత్నంలో ఇండిగో ఒక ముఖ్యమైన ప్రకటన చేసింది. డిసెంబర్ 5 నుండి 15వ తేదీ వరకు ప్రయాణ తేదీలున్న బుకింగ్స్కు సంబంధించిన రద్దు, రీషెడ్యూల్ అభ్యర్థనలపై పూర్తి మినహాయింపు ఉంటుందని ప్రకటించింది. ఈ నిర్ణయం స్వాగతించదగినదే అయినప్పటికీ, రోజుల తరబడి జరిగిన గందరగోళం, చాలా మంది ప్రయాణికులకు ఆర్థిక ఇబ్బందులు కలిగిన తర్వాతే ఇది వచ్చింది. ప్రభుత్వం జోక్యం చేసుకోవడం, ఇండిగో క్షమాపణ చెప్పడం కీలకమైన చర్యలే అయినా, చాలా మంది ప్రయాణికులకు జరగాల్సిన నష్టం అప్పటికే జరిగిపోయింది. జవాబుదారీతనంపై ప్రశ్నలు ఇంకా అలాగే మిగిలి ఉన్నాయి. నమస్తే. ఈ అంతరాయం ఐదో రోజుకు చేరుకుంది. డిసెంబర్ 8వ తేదీ వరకు కూడా ఈ సమస్య ఇలాగే కొనసాగవచ్చని వార్తలు వస్తున్నాయి. దీని ప్రభావం దేశవ్యాప్తంగా ఇంకా కనిపిస్తూనే ఉంది. కేవలం కొన్ని రోజుల్లోనే 2100కు పైగా విమానాలు రద్దయ్యాయి. దీనివల్ల వేలాది మంది ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దేశీయ విమాన ప్రయాణంలో ఇండిగో ఎంత ముఖ్యమైన పాత్ర పోషిస్తుందో ఈ సంఘటన స్పష్టం చేస్తోంది. ఢిల్లీ, బెంగళూరు లాంటి ప్రధాన ఎయిర్పోర్టుల్లో రద్దీ ఇంకా తగ్గలేదు. కస్టమర్ సపోర్ట్ పై కూడా ఒత్తిడి పెరిగిపోయింది. ప్రయాణికులు తమ విమానాలను రీబుక్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఫ్లైట్ స్టేటస్ లివ్ లేదా ఎయిర్ ఇండియా ఫ్లైట్ స్టేటస్ అంటూ ఆన్లైన్లో తెగ వెతుకుతున్నారు. ఈ సమస్య కేవలం టికెట్ ధరల పెంపుపైనే కాదు, వినియోగదారుల హక్కుల రక్షణపై కూడా తీవ్ర ఆందోళనలను లేవనెత్తింది.
మన ప్రయాణ వ్యవస్థలు ఒకదానికొకటి ఎంతగా అనుసంధానించబడి ఉన్నాయో, ఒక చిన్న ఆపరేషనల్ సమస్య ఎంత వేగంగా జాతీయ స్థాయి అత్యవసర పరిస్థితికి దారితీస్తుందో ఇది స్పష్టంగా గుర్తుచేస్తోంది. ఇలాంటి స్థాయిలో జరిగిన ఈ విమానయాన రంగ సంక్షోభం నుంచి భారత్ కోలుకోవడానికి ప్రయత్నిస్తుండగా, దీని నుండి నేర్చుకున్న పాఠాలు భవిష్యత్ విధానాలను, ప్రయాణికుల అంచనాలను ఖచ్చితంగా ప్రభావితం చేస్తాయి. ఇలాంటి పెద్ద అంతరాయం మళ్లీ ఇంకో గందరగోళానికి దారితీయకుండా చూస్తాయి.